కార్తీక మాసం నవంబర్ ఇరవై ఐదు సోమవారం తెల్లవారుజామున మేము శ్రీశైలం అయితే బయలుదేరామండి. దారిలో ఇంకా కొన్ని ఆలయాలు చూసుకొని మేము ఇక్కడికి వచ్చేసరికి సాయంత్రం అయితే అయిందండి. మధ్యలో ఎక్కడ టీకి కూడా ఆగలేదండి. ఇక్కడికి వచ్చిన తర్వాతే తాగుదామని ఈ ఆర్చి దాటి లోపలికి వెళ్ళాక ఇక్కడైతే టీకి ఆగామండి. ఇక్కడ టీ అయితే చాలా బాగుందండి. కానీ ఇది దాటితే ఇంకెక్కడ టీ ఉండదండి. ఇక్కడ నుంచి ఇంక మనం కొండ మీదకి ఎక్కడమేనండి. ఇక్కడ పల్లీలు ఉడకబెట్టి అమ్ముతున్నారు. ఇంకా బజ్జీలు వేడివేడిగా ఉన్నాయి. ఇక్కడ మేము టీ తాగాము. మా బుడ్డదానికైతే పాలు ఒక బాటిల్లో పోసుకొని ఇంకెళ్ళామండి. శ్రీశైలం రూముల దగ్గరకైతే వెళ్ళామండి. బయట అయితే పార్క్ లాగా భలే ఉందండి. పార్కులో ఈ జింక బొమ్మలు ఉన్నాయండి. మా బుడ్డిదైతే వాటిని ఎక్కుతాను గోలండి. సర్లేని ఎక్కించేసాము. అందరం అయితే ఇలా ఫోటోలు దిగుదామని అనుకున్నాము. మా వాళ్ళేమో ఫోటోలు దిగుతుంటే నేనేమో వీడియోలు తీస్తున్నా అండి. చాలా బాగుంది ఇక్కడైతే, నాకు చాలా నచ్చింది. బాబు తమ్ముడు వాళ్ళేమో లోపలికి వెళ్ళారు రూములు కనుక్కోవడానికి. ముందే బుక్ చేసామండి. కాకపోతే రూములకి పాతిక వేలు అంటండి ఒక్క రోజుకి. అమ్మో అని దడుచుకొని ఇంకా మేము వేరే రూములన్నా చూసుకుందామని మళ్ళీ ఆలయం దగ్గరకు వచ్చేస్తున్నామండి. ఇప్పుడు మేము వెళ్ళిన రూములు గణేష్ సదన్ అంటండి. అవి ముందే బుక్ చేసుకున్నాము. ఆలయానికి అయితే రెండు కిలోమీటర్ల దూరంలో ఉందండి. మేమేమో వెళ్ళగానే దర్శనానికి వెళదాం అనుకున్నామా, ఈ రెండు కిలోమీటర్లు ఇంకేం వెళతాము, రేపు వెళ్దూరులే అన్నారు. కానీ ఇప్పుడు గుడికి దగ్గరలో వచ్చినాయండి, మాకు రూములు దొరికేసాయండి. ఇక్కడ నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళొచ్చండి గుడికి. కానీ మా రూములు కూడా చాలా చాలా బాగున్నాయండి. చూడండి, లోపలికి వెళదాం, మీరు కూడా రండి నాతో పాటు. కారులో ముందుగా వచ్చారండి నలుగురు, మా శ్రీను, బాబు, ఉపేంద్ర, బాబు ఫ్రెండ్ మణికంఠ, మా తమ్ముడు రాము, ఇంకా లేడీస్ అంతేమో తుఫాన్లో వచ్చామండి. ముందుగా వచ్చిన వాళ్ళంతా ఇక్కడ బాగుందని ఆ సోఫాలో చతికిలు పడిపోయారు చూడండి. ఈ హాల్ ఎంత బాగుంది, డైనింగ్ టేబుల్, కిచెన్ కూడా ఉందండి. కావాలంటే మనం వంట కూడా చేసుకోవచ్చండి. పైన రెండు రూములు, కింద రెండు రూములు అండి మేము తీసుకుంది. ఇది మా రూమ్ అండి. మొత్తం పదముగ్గురు మంది అండి. మా బుడిదాంత అయితే పద్నాలుగు మంది అండి. మనిషికి ఐదు వందలు అయితే రూమ్ రెంట్ పడిందండి. కానీ వేడి నీళ్లు, రూమ్ సదుపాయం అంతా బాగుందండి. చాలా నచ్చింది మాకైతే. మాకు బ్రేక్ దర్శనం టిక్కెట్లు అయితే తీసుకున్నారండి, మనిషికి ఐదు వందలు. సాయి వాళ్ళకి, ఉపేంద్రం వాళ్ళకి తెల్లవారుజామునే వచ్చిందండి దర్శనం. మాకేమో పదకొండింటికి వచ్చింది. మా సాయి వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము లేచి చిన్నగా రెడీ అయ్యి ఇక్కడ గుడికి వచ్చి ఇక్కడైతే ఒత్తులు వెలిగించుకున్నామండి, నేను మా రాధ. ఇదైతే ఇక్కడ సెంటర్లో ఉంటుందండి చిన్న ఆలయం. లోపల నందీశ్వరుడు ఉంటాడు, చిన్న శివలింగం ఉంటుంది. మేమైతే బయట వెలిగించుకొని టిఫిన్లు చేసి మళ్ళీ రూములకైతే వెళ్ళాము. ఈలోపు మా వాళ్ళు వచ్చేసారు దర్శనానికి వెళ్ళిన వాళ్ళు. మేము దర్శనానికి వెళ్ళడానికి ఇంకా టైం ఉందని మా వాళ్ళందరూ అయితే ఇక్కడ ఫోటోలు దిగుతున్నారండి. ఇక్కడైతే ఇక్కడైతే అన్ని కదంబ వృక్షాలే ఉన్నాయండి. ఆ చెట్టు కింద ఇలా కూర్చున్నామా, అందరూ వచ్చేసరికి ఇంకా టైం అయిందని మేమైతే దర్శనానికి బయలుదేరామండి. మామూలు రోజుల్లో అయితే ఎవరికి వాళ్ళం వెళ్ళి ఫ్రీ దర్శనం అయినా చేసుకోవచ్చు. ఇప్పుడేమో కార్తీక మాసం ఫుల్ రష్ అండి. సోమవారం అయితే కాలు పెట్టే సందు లేదండి. దర్శనానికి వెళ్తుంటే ఇలా రోడ్డెమ్మట అన్ని పార్కులే ఉన్నాయండి. ఇక్కడ ఎద్దుల బండి కూడా ఉంది. వెళ్ళేటప్పుడు కాదు, నేను వచ్చేటప్పుడు ఫోటో తీసాను, ఆ ఫోటోనే పెట్టానండి. ఇలా ముందుకు వెళుతుంటే కోనేరు కూడా ఉందండి. శ్రీశైలంలో కోనేరు ఉందని నాకు ఇప్పటిదాకా తెలియదండి. మా చెల్లెలు ఇక్కడ కోనేరు ఉంది అంటే చూసాండి.
చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారండి. ఇప్పుడైతే మనకు టైం సరిపోదు. వచ్చేటప్పుడైతే అక్కడ దిగామండి, ఫోటో దిగామండి. వీడియో తీయటానికైతే ఫోన్లో ఛార్జింగ్ లేదు, బాబు ఫోన్లో ఫోటో ఒక్కటి తీసుకుని అయితే వచ్చేసామండి. మా ఫోన్లన్నీ రూమ్లోనే పెట్టేశామా. బాబుది ఒక్కటే ఫోన్ తెచ్చిండండి. ఇక్కడ గేటు దగ్గర అయితే మేము ఫోటోలు వీడియోలు బాబు ఫోన్లోనే తీసామండి. ఇక్కడ ఫోటో కూడా దిగామండి. ఆ పిక్ కూడా యాడ్ చేశాను చూడండి. ఇక్కడ ఎదురుగా ఉన్న దగ్గర అయితే మేము ఒత్తులు కూడా వెలిగించామండి. ఇక్కడేందండి నాకు మూడు వందల అరవై ఐదు ఒత్తులే తెలుసు, ఇక్కడేందో లక్ష ఒత్తులంట కోటి ఒత్తులంట అవి ఏంది ఇంత ఇంతలా బాల్ ఎలాగ ఉన్నాయండి. చాలామంది వెలిగించారు ఈరోజు. చూడండి అవి కూడా చూపిస్తాను మీకు. నేను చుట్టూ అంత ఒకసారి ఇలా ప చూపిస్తున్నాను. ఒక మా చెల్లెలు చూడండి అక్కడ ఒత్తులు వెలిగిస్తుందా, అక్కడ ఇంతింతలా బాల్ ఎలాగ ఉన్నాయి. అవేనండి లక్ష ఒత్తులు కోటి ఒత్తులు అంటండి అవి. ఇప్పుడు అవి వెలిగిస్తున్నారు భలేగా అందరూ కూడా. నేనైతే ఒక రెండు ఒత్తులు అయితే వెలిగించాండి. ఇక్కడ ఒత్తులు వెలిగించడం చూడడం నేను ఇదే ఫస్ట్ టైం అండి, నాకైతే తెలియదు అసలు.
ఇంత పెద్ద ఒత్తులు.
తర్వాత మేము దర్శనానికి వెళ్ళి వచ్చామా. బయటికి వచ్చిన తర్వాత గుడి వైపు వెనక వైపు వచ్చేసాం కదా, అక్కడైతే ఇలా ఉందండి. చుట్టూ ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ నుండి మనం భోజనానికి వెళ్ళొచ్చండి. ఈ ఆర్చి నుండి లోపలికి ఫ్రీ భోజనానికి అయితే వెళ్ళవచ్చు. భోజనానికి వెళ్ళి వచ్చిన తర్వాత మేము గాజుల షాపింగ్కి అయితే వెళ్ళాండి. ఇవేనండి గాజులు నేను తీసుకున్నవి. సెట్ అయితే నూట పాతిక రూపాయలండి. విడిగా అయితే యాభై రూపాయల చొప్పున తీసుకున్నామండి. విడిగా ఉన్న గాజులు అయితే తక్కువ రేటుకి ఇస్తున్నారు, అలా తీసుకున్నాను నేను. భోజనానికి వెళ్ళొచ్చి మేము గాజులు షాపింగ్ చేసుకుని వచ్చామా. మా కోసం అయితే కారు లేదండి. మేము గుడి దగ్గర నుంచి రూములకైతే నడుచుకుంటూ వచ్చామండి. అందుకని ఇక్కడ ఈ బండి దగ్గర ఫోటో కూడా దిగటానికి వీలు కుదిరిందండి. కానీ ఈ లోపల ఎన్ని ఫోన్లు చేశారండి, మాది లేట్ అయిపోయిందని ఇంకా గబగబా నడుచుకుంటూ వెళ్తుంటే మా బాబు అయితే కారు వేసుకుని వచ్చాడు. కార్లో ఎక్కి రూములకి వెళ్ళి మళ్ళీ రెడీ అయ్యి రిటర్న్ బయలుదేరామా. సాక్షి గణపతి దగ్గరకైతే వచ్చేసామండి. సాక్షి గణపతి అని ఎందుకంటారంటే, మనం శ్రీశైలంలో మల్లికార్జున స్వామిని ఏమైతే కోరిక కోరుకుంటామో, ఎలా అయితే దర్శనం చేసుకుంటామో దానికి సాక్ష్యం అనమాట ఈ గణపతి స్వామి. నేను వచ్చాను, శివయ్యని దర్శనం చేసుకున్నాను, నువ్వే సాక్ష్యం. నేను శివయ్యని ఈ కోరిక కోరుకున్నాను, నువ్వే సాక్ష్యం అని ఇక్కడ గణపతికి చెప్పాలటండి. అది అందుకనే సాక్షి గణపతి ఆలయం అని అంటారంట. చాలా ఫేమస్ అండి. అక్కడికి వెళ్ళిన ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ఈ గణపయ్యని కూడా దర్శనం చేసుకోవాలండి. వరకైతే ఇదంతా లేదండి. ఇప్పుడైతే ఈ ముందు ఇదంతా పెంచేశారా, క్యూ లైన్లు కూడా ఉన్నాయండి. ఆ క్యూలో పడి వెళ్తున్నాం మేము. నేను మా చెల్లెలు బుజ్జి ఇలా క్యూలో వెళ్తూ సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నామండి. ఇంకా స్వామివారిని దర్శించుకోవడమే, మనం ఫోటోలు వీడియోలు తీయడానికి లేదు, ఇక్కడ వరకే అండి. దర్శనం అయిన అనంతరం మేమంతా కూడా ఇక్కడ గ్రూప్ ఫోటో అయితే దిగామండి. ఈ ఆలయం అయితే రోడ్డుకి ఇటు పక్కగే ఉంటుందండి, లెఫ్ట్ సైడ్. వెళ్ళేటప్పుడు కూడా కనిపిస్తుంది, కానీ మనం వచ్చేటప్పుడే ఇక్కడ ఆగుతామండి. బయటకు వచ్చామా, ఇక్కడ మామిడికాయలు, ఉసిరికాయలు, క్యారెట్లు అన్నీ కోసి భలే పెట్టారండి. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. ఇక్కడ చాలా రకాల మొక్కలు కూడా అమ్ముతారండి. నేనైతే ఒకసారి సరస్వతి మొక్క తీసుకువెళ్ళి ఇంటి దగ్గర వేశానండి. రెండు మూడు నెలలు ఉంది, తర్వాత అయితే ఎండిపోయిందండి ఆ చెట్టు. ఇవేనండి ఇక్కడ అమ్మే మొక్కలు. మనకెళ్ళి దొరకని మొక్కలు కూడా ఇక్కడ దొరుకుతాయండి. ఎందుకంటే శ్రీశైలం అడవుల్లో చల్లగా ఉంటుంది కదా, ఆ చల్లదనానికి మాత్రమే ఇక్కడ ఎక్కువగా ఉంటాయండి. కానీ మన దగ్గరకు వచ్చేసరికి అవి బతకవండి.
చూడ్డానికైతే కలర్ఫుల్గా ఉంది ఇక్కడ షాపింగ్ అయితే అండి. గోల గోలగా ఉంది మొత్తం కూడా. ఇక్కడ ఇప్ప పూలు కూడా అమ్ముతున్నారండి. ఈ ఎలక్కాయలండి, ఉసిరికాయలు, మామిడికాయలు. ఒక్క మామిడికాయ నూట యాభై రూపాయలు చెప్తున్నారండి. మా చెల్లి ఏమో ఇక్కడ మందు లేకుండా ఉంటాయి మామిడికాయలు, ఇది కొనుక్కుందాం అని చూస్తుంది. వాళ్ళు ఏమో రేటు అంత చెప్పేసరికి దడుచుకొని వచ్చేసామండి. ఇవైతే ఇప్ప పూలండి. ఇవాళ మన వీడియో ఇదేనండి. మరి ఎలా ఉంది వీడియో? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంటికి బయలుదేరిన మేము శిఖరం అవన్నీ దాటుకొని టీకి ఎక్కడా ఆగలేదండి. ఇక్కడ మధ్యలో అయితే ఆగాము. ఇక్కడ షాపింగ్ అయితే బాగుందండి. ఇక్కడ షాపింగ్ చేసామండి.
అంటండి షుగరు బీపీకి అంట.
షుగర్ బీపీకి బాగా పనిచేస్తుందంటండి. ఈ చెక్క నైట్ నీళ్ళలో నానబెట్టి తాగాలటండి ఆ నీళ్ళు అయితే.
సార్ తీసుకోండి, అడగాల కదా. చింతపిచ్చ అని చెప్పాను అప్పుడే.
దేనికి పని చేస్తుంది చెప్పు.
మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుముల నొప్పులకి పనిచేస్తుంది.
ఏది అది ఇద్దే చేతిలో పెట్టుకుని.
వడలు గింజలు మెత్తగా దంచి కొబ్బరి నూనె వేసి మరగబెడితే పేస్ట్ అవుతుంది ఇలాగా. ఆ పేస్ట్ వచ్చి నొప్పులకు వాడుతుంటారు. ఆ పేస్ట్ ఇలా వాసన వస్తుంది, జెండు బామ్ లాగా. ఇది వచ్చేస్తుంది.
Okay okay. ఆహా.
ఇక్కడ నేను ఒకటైతే షాపింగ్ చేశానండి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అదేమిటి అని. మొత్తానికైతే మేము మా మామయ్య పిల్లలు, బాబాయ్ పిల్లలు, తమ్ముడోళ్ళ పిల్లలతోటి, మా పిల్లలతోటి అయితే ఇలా మా ట్రిప్ అయితే జరిగిందండి. మా చెర్రీ బర్త్డే అండి. ఇక్కడైతే కేక్ కట్ చేయించారు. నేను ఫుల్ వీడియో అయితే పెట్టట్లేదండి. చెర్రీ కేక్ కట్ చేసిన తర్వాత మేము ఎక్కడో మధ్యలో భోజనం చేసేసి ఇంటికి చేరుకునేసరికి నైట్ రెండు అయిందండి. ఇదేనండి వీడియో. నచ్చితే లైక్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలు కూడా వస్తాయండి, చూస్తూ ఉండండి.